దూర ప్రయాణాలు చేయాలంటే మధ్యతరగతి ప్రజలకు ముందుగా గుర్తుకొచ్చేది రైళ్లు. తక్కువ ఖర్చుతో కాస్త సౌకర్యంగా ప్రయాణించేందుకు ఇది సరైన ఎంపికగా భావిస్తారు. అందుకే రైలు ప్రయాణానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అయితే కరోనా తర్వాత సాధారణ రైళ్లను ఎక్స్ప్రెస్ రైళ్లుగా మార్చడమే కాకుండా సూపర్ ఫాస్ట్ రైళ్లలో జనరల్ బోగీలను రైల్వే శాఖ కుదించింది. దీంతో జనరల్ టికెట్ తీసుకున్న ప్రయాణికులు కూడా రిజర్వ్డ్ బోగీల్లో ఎక్కుతున్నారు. ఫలితంగా స్లీపర్ కోచ్లు కూడా జనరల్ బోగీలను తలపిస్తున్నాయి. ఇటీవల ఏసీ త్రీ టైర్ కోచ్ కూడా జనరల్ బోగీని తలపించేలా కిక్కిరిసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇప్పుడు ఈ బెడద వందే భారత్ లాంటి ప్రీమియం ట్రైన్లను కూడా వదల్లేదు. తాజాగా లక్నో డెహ్రాడూన్ మధ్య నడిచే వందే భారత్ ట్రైన్లో కాలు పెట్టేందుకు కూడా చోటు లేకుండా జనం ఎక్కిన వీడియోల్ని ఓ ట్విట్టర్ యూజర్ షేర్ చేశారు. ఈ వీడియోలో కేంద్ర రైల్వే శాఖ తాజాగా తీసుకొచ్చిన వందే భారత్ స్లీపర్ ట్రైన్ కనిపిస్తోంది. ప్రీమియం ట్రైన్ కావడంతో వందే భారత్ ట్రైన్లో సీట్లకు సరిపడ్డ టిక్కెట్లు మాత్రమే విక్రయిస్తారు. అయితే ట్రైన్లో చూస్తే మాత్రం సాధారణ ప్యాసింజర్ రైళ్లలాగే జనం కిక్కిరిసిపోయారు. వారంతా టికెట్ తీసుకున్నాక ట్రైన్ ఎక్కారని, ప్రీమియం రైల్లో కూడా ఇలా ఉంటే ఎలా అంటూ అర్చిత్ నగర్ వాపోయారు. జనరల్ బోగీ కన్నా అధ్వానంగా మారిన ఈ పరిస్థితిని చూస్తూ వేలుపోసి టికెట్లు కొనడం దేనికని ప్రశ్నించారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పెరిగిన ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా కొత్త రైళ్లు తీసుకురావాల్సింది పోయి ఉన్న రైళ్లనే తగ్గిస్తే సామాన్యులు ప్రయాణించడం ఎలాగంటూ కొంతమంది నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. రైల్వే శాఖ, కేంద్ర మంత్రి స్పందించి రైళ్ల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు.